ఏంటి ఒక పక్క Janasena, మరో పక్క తెలుగుదేశం. సో రాయలసీమ టార్గెట్ చేశాయి. ఇందాక మనకు శీలం వెంకటేశ్వర గారు చెప్పారు, గెలిచినటువంటి పదకొండు స్థానాలే టార్గెట్గా అటు Janasena ముందుకెళ్తుంది, అలాగే TDP కూడా వాటిని టార్గెట్ చేసిందని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు? ఏంటి కడపలో మీ పార్టీ పెట్టడం వెనక ఉద్దేశం ఏంటి మహానాడు? రాఘవేంద్ర గారు.
ముందుగా ప్యానెల్లో ఉన్నటువంటి సభ్యులందరికీ, అదేవిధంగా ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ కూడా నమస్కారాలు. ఇక్కడ టార్గెట్ అంటూ స్పెసిఫిక్ ఏం లేదండి. మాకు ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంలో భాగంగా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీ ఏవైతే మేము అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తా ఉన్నాం. మహానాడు అనేది మేము ఎవ్రీ ఇయర్ కూడా జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం కూడా మే నెలలో మేము మహానాడు అనేది చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. అది మా తెలుగు మా తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద పండగ లాంటి పండగ. గతంలో దీన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైజాగ్లో జరిపాం, విజయవాడలో జరిపాం, ఒంగోలులో జరిపాం. ఇప్పుడు దానిలో భాగంగా కడపలో జరుపుతా ఉన్నాం తప్ప ఇది స్పెసిఫిక్గా కడపనే టార్గెట్ చేయాలి, రాయలసీమనే టార్గెట్ చేయాలనే ఉద్దేశం అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం, ఈవెన్ ప్రత్యేకంగా రాయలసీమ జిల్లాలన్నీ కూడా ఈ రోజు ఎన్డీఏ కూటమిని ఏదైతే అభివృద్ధి చేస్తుందో ఈ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తా ఉన్నారు. ఎందుకంటే నిన్న ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో పాత ముఖ్యమంత్రి గారు, ఆయన పులివెందుల్లోకి వెళ్తే ఆయన గుర్తుపట్టలేనటువంటి పరిస్థితిలో కూడా ఉన్నారు. ఆయన అసలు ఎవరికైనా తెలుసో లేదో అక్కడ పులివెందులో ఆయన వాళ్ళ ఎమ్మెల్యే అని కూడా జనాలు మర్చిపోయినటువంటి పరిస్థితిలో మేము ప్రత్యేకంగా అక్కడ కడప జిల్లాలను టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు, రాయలసీమను ప్రత్యేకంగా టార్గెట్ చేయాల్సిన పని లేదు. మేము ఏదైతే మేనిఫెస్టోలో ప్రవేశపెట్టినటువంటి మేము ఏదైతే పాయింట్స్ ప్రవేశపెట్టామో ఆ మేనిఫెస్టోని జనాల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి ఆ మేనిఫెస్టో ప్రకారంగా ప్రజల అభిష్ట మేరకు మేము పనిచేస్తున్నామా లేదా, ఏ విధంగా మేము ముందుకెళ్తున్నాం అనే విషయాన్ని కూడా క్లియర్గా జనాల్లోకి తీసుకెళ్ళడం అనేది జరుగుతూ ఉంది. అయితే ముఖ్యంగా నిన్న ఇప్పుడు Janasena ఎవరైతే కీర్తన గారు మాట్లాడారు, జనంలోకి Janasena అన్నాం, జనంలోకి Janasena వాళ్ళు ఒక కార్యాచరణ తీసుకున్నారు, దాని ప్రకారంగా ముందుకెళ్తా ఉన్నారు. దానికి పూర్తి మద్దతు మేము ఇస్తాం. యాజ్ ఏ ఎన్డీఏ కూటమిగా పొత్తు ధర్మాన్ని పాటిస్తాం. వాళ్ళ పార్టీ బలోపేతం చేసుకుంటారు అనేది దాన్ని కూడా మేము గౌరవిస్తాం. అదేవిధంగా మేము కూడా మొన్న రెండు రోజుల క్రితంగా మా పొలిట్ బ్యూరోలో మేము కూడా చర్చించుకోవడం జరిగింది. ఏవైతే మా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో రానున్న రోజుల్లో ఏవైతే ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి ఏవైతే మేము సెంట్రల్ ఆఫీస్లో మేము ప్రజా దర్బార్ నిర్వహించి ఏవైతే అర్జీలు స్వీకరిస్తున్నామో అస్సలు వేల సంఖ్యలో అర్జీలు ప్రజా దర్బార్కి సెంట్రల్ పార్టీ ఆఫీస్కి వస్తున్నారు కాబట్టి వాటన్నిటిని కూడా సెంట్రల్ పార్టీ ఆఫీస్ నుంచి ఒకేసారి కోఆర్డినేట్ చేయడం ఇబ్బందిగా ఉందని చెప్పేసి ప్రతి శనివారం కూడా నియోజకవర్గాల స్థాయిలో తెలుగుదేశం పార్టీ సైడ్ నుంచి కూడా మేము దాన్ని ఒక ప్రజా దర్బార్ నియోజకవర్గ స్థాయిలో పెట్టాలనుకున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి కూడా మేము కూడా జనాల్లోకి విస్తృతంగా వెళ్ళి ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోను కానివ్వండి, ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళామనే విషయాన్ని మేము క్లియర్గా తీసుకెళ్ళిపోతా ఉన్నా. అయితే ఈ సందర్భంగా నేను ఒకటే అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఇప్పటికే ఆయన జనవరి డిసెంబర్ ఎండింగ్ లో మాట్లాడుతూ ఏం చెప్పాడు, జనవరి థర్డ్ వీక్ కానీ ఫోర్త్ వీక్ కానీ నేను జనాల్లోకి వస్తున్నాను అని చెప్పేసి ఒక మాట మాట్లాడాడు. ఇప్పుడు ఇంకా ఆయనకి జనవరి రాలేదో, జనవరి ఏ జనవరి గురించి మాట్లాడాడు నాకైతే అర్థం కావట్లా. ఇరవై ఆరు జనవరి లేకపోతే ఇరవై తొమ్మిది జనవరి లేకపోతే ముప్పై ఎనిమిది జనవరి ఏదో అది వెంకటరెడ్డి గారే మనకి క్లారిఫై చేయాలి.
ఓకే, అది వాళ్ళ ఖర్చు.
ఇక్కడ very clear, Telugu Desam party, Janasena, B J P, N D A కూటమి వెరీ స్ట్రాంగ్గా ఉంది. ప్రజలందరికీ కూడా ఈ కూటమి మీద చాలా నమ్మకం ఉంది. ఏవైతే మేనిఫెస్టోలో మేము ఐటమ్స్ పెట్టామో వాటన్నిటిని కూడా ప్రజలకి దగ్గర చేసే విధంగా, సంక్షేమ పథకాలని ప్రజలకు అందించే విధంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి బాటలో మేము ముందుకు తీసుకెళ్తున్నాం తప్ప ఇక్కడ ప్రత్యేకంగా ఎవరినో టార్గెట్ చేసిన విషయం అయితే కాదు.